అంతర్జాతీయంగా అనేక దేశాల మీద ట్రంప్ సుంకాలు విధించడం, ఆ సుంకాల పరంగా కొంత గందరగోళం చెలరేయడం వల్ల అలాస్కాలో జరుగుతున్న ట్రంప్ పుతిన్ల మధ్య సమావేశం ఆసక్తికరంగా ఉంది. దాన్ని మొదట మనం ప్రధానంగా భారతదేశం ఆసక్తికరంగా గమనిస్తుంది. ఎందుకంటే ఉక్రెయిన్ రష్యా యుద్ధం అనేది అమెరికాకే ఒక ఇబ్బందికరంగా మారింది. అమెరికా అసలు ఉక్రెయిన్ రష్యా యుద్ధం కా ప్రారంభం కావడానికి కారణమే అమెరికా. ఏదైతే నాటో దేశాల్లో చేరమని ఉక్రెయిన్ని అడుగుతాం, అది రష్యాకి ఇబ్బందికరమైన అంశంగా మారింది. నాటో దేశాల్లో ఉక్రెయిన్ చేరితే నాటో దేశాల కూటమి సెటప్ అంతా కూడా రష్యాకి అంచుల్లో వచ్చి నిలబడుతుంది. అది రష్యా భద్రతా పరంగా ఇబ్బందికరమైన అంశం కనుక రష్యా ఉక్రెయిన్ మీద యుద్ధం స్టార్ట్ చేసింది. ఈ యుద్ధం అనేది ఒక రెండు మూడు రోజుల్లో ఆక్రమించేసుకుంటానని చెప్పేసి రష్యా అప్పుడు ఎలా గంభీరంగా మాట్లాడినప్పుడు కూడా ఇటువైపు అమెరికా ఉక్రెయిన్కి సహకారం చేయడంతో యుద్ధం సుదీర్ఘంగా సాగుతుంది. ఈ సుదీర్ఘమైన యుద్ధం అంతర్జాతీయంగా ఉన్న బలాబలాల సమీకరణల మీద ఒత్తిడి కొనసాగుతుంది. అమెరికా రష్యా యొక్క ఆర్థిక వ్యవస్థను దెబ్బతీయాలని అనేక ఆంక్షలు పెట్టింది. ఆ ఆంక్షల నుంచి తప్పించుకొని యుద్ధం ముందుకు కొనసాగించుకోవడం కోసం రష్యా తన దగ్గర ఉన్న ఆయిల్ని భారతదేశానికి అమ్మటం, భారతదేశంతో మంచి సంబంధాలను ఏర్పడటం జరుగుతుంది. ఇది అమెరికాకి ఇబ్బందికరమైన అంశంగా మారి అమెరికా భారతదేశం మీద ఆంక్షలు పెట్టినప్పుడు కూడా భారతదేశం లెక్క చేయకపోవడం, గతంలో కంటే భారతదేశం బలంగాను తయారవడం, అంతర్జాతీయ సంబంధాల వ్యవహారంలో బల భారతదేశం కీలకమైన దేశంగా మారిపోయింది. సో ఈ క్రమంలో అమెరికా ఒత్తిడిని ఎదుర్కొంటుంది. ఆ ఒత్తిడిని ఎదుర్కొంటున్న క్రమంలో ఉక్రెయిన్ రష్యా యుద్ధాన్ని ఆపాలి. ఆపితేనే రష్యాకి కొంత రిలీఫ్, అమెరికాకి కొంత రిలీఫ్గా ఉంటుంది. కనుక రష్యాని ఎలాగైనా ఒత్తిడికి తీసుకురావాలంటే భారతదేశాన్ని ఒత్తిడి చేస్తే, భారతదేశం ఆయిల్ కొనటం మానేస్తే రష్యాకి ఆర్థికంగా కొంచెం ఇబ్బందికరమైన అంశం ఏర్పడుతుంది అని చెప్పి భారతదేశం మీద ఒత్తిడి తీసుకొచ్చింది. తీసుకొచ్చినప్పుడు భారతదేశం ఏమాత్రం అమెరికా యొక్క ఈ సుంకాలని లెక్క చేయకుండా, అంతేకాకుండా ఒక బ్రిక్స్ సమావేశాలు నిర్వహిస్తూ అమెరికా యొక్క ఆధిపత్యాన్ని దెబ్బకొట్టడానికి, అమెరికా యొక్క డాలర్ డీడాలరైజేషన్ చేయడానికి చేయాల్సిన ప్రయత్నాలన్నీ చేస్తుంది. వీటన్నిటి పట్ల అమెరికా ఎంతో కొంత ఇబ్బందికరంగా ఉంది. సో అందుకని ప్రధానమైన అంశం ఏంటి? ఉక్రెయిన్ రష్యా యొక్క యుద్ధాన్ని ఆపాలి. సో ఆపాలంటే ఉక్రెయిన్ని ఒత్తిడి చేసి రష్యా చెప్పినట్టు రష్యా ఆకాంక్షల్ని ఎక్కువగా ఒప్పుకొని ఉక్రెయిన్ ఒత్తిడి చేయాలని చెప్పి మొదట్లో ట్రంప్ ప్రయత్నించాడు. అయినప్పటికీ ఉక్రెయిన్ అధ్యక్షుడు జలో జెలెన్స్కీ అనేవాడు దాన్ని అంగీకరించలేదు. ఎందుకంటే ఇంత సుదీర్ఘకాలం యుద్ధం జరిగి ఎన్నో ప్రాంతాలు కోల్పోయి ఇప్పుడు రష్యా చెప్పినట్టు అమెరికా చెప్పినట్టు నేసి వదిలేస్తే అక్కడ తన ప్రజలకు తన సమాధానం చెప్పుకోలేని పరిస్థితి ఉంటుంది. కనుక రష్యాని కొంత ఒప్పించి ఉక్రెయిన్ కొంత ఒప్పించి ముందుకు తీసుకెళ్లాలని ట్రంప్ ప్రయత్నిస్తా ఉన్నాడు. దాంతో అలాస్కాలో ఒక సమావేశం జరుగుతుంది. సమావేశం జరిగి అయిపోయింది. ఈ సమావేశంలో వాళ్ళు ఏదైతే రష్యా తను ఆక్రమించుకున్న భూభాగాలన్నిటితో పాటు క్రిమియాతో సహా తమకే ఇవ్వాలి, లేకపోతే ఎట్టి పరిస్థితుల్లో వెనక్కి తగ్గే పరిస్థితి లేదని చెప్పి రష్యా చెప్తున్నట్టు తెలుస్తుంది. అయితే అన్ని ప్రాంతాల్లో రష్యన్లు ఎక్కువగా ఉన్న ప్రాంతాలు అంటే యాభై శాతం నుంచి ఏదైనా ప్రాంతం రష్యన్ ఉంటే ఆ భూభాగం మీరు తీసుకోండి, అదే యాభై శాతం నుంచి ఎక్కువగా కనుక ఉక్రెయిన్లు ఉంటే అది ఇళ్ళగా ఉండి అని చెప్పి ఒక ప్రపోజల్ని ట్రంప్ పెట్టినట్టుగా సమాచారం. అయితే దానికి కూడా పూర్తిగా పుతిన్ అంగీకరించినట్టుగా కనిపించట్లేదు. ఓవరాల్గా ఏ పరిష్కారం దొరకపోయినప్పటికీ కొంత పాజిటివ్ వాతావరణం వైపు అడుగులు వేసినట్టు కనిపిస్తుంది. వచ్చే సమావేశం మాస్కోలో జరుగుతుంది అని ట్రంప్ని మాస్కోలో చేసుకుందాం రమ్మని ట్రంప్ను పుతిన్ ఆహ్వానించాడు. మొత్తం మీద అలాస్కాలో జరిగిన సమావేశంలో ఒక పరిష్కారం అనేది లేదు, కానీ కొంత పాజిటివ్ సంకేతాలు ఉన్నాయి. ఈ సంకేతాల వల్ల భారతదేశం మీద సుంకాల విషయంలో ట్రంప్ వెనక్కి తగ్గే అవకాశం ఉంది. ఓవరాల్గా ఈ సుంప సుంకాల వల్ల వచ్చిన ఒత్తిడి ప్రపంచం మీద కొంచెం రిలీఫ్ అయ్యే అవకాశం ఉందని చెప్పి పరిశీలకులు అంటున్నారు.